ఇవన్నీ అయితే పట్టు చీరలు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్ ఉంది. మీకు ఏవైనా నచ్చితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి కంచిపట్టు శారీ, హ్యాండ్లూమ్. ఇది మనకి ఈ వీడియోలో చూడడానికి పిస్తా గ్రీన్ కలర్ కనిపిస్తుంది, కానీ ఇది మెంతి కలర్. ఇది షాప్స్లో కాదండి, ఇళ్ళల్లో అమ్ముతారు కదా వాళ్ళ దగ్గర అనమాట. మీకు ఏవైనా నచ్చితే చెప్పండి, నేను వాళ్ళకి కొరియర్ ద్వారా సెండ్ చేయమని అయితే చెప్తాను. కాస్ట్ అయితే నాకు రీజనబుల్గా అనిపించింది పర్సనల్గా. ఇది డార్క్ బ్లూ లైట్ బ్లూ కాంబినేషన్లో ప్యూర్ కంచిపట్టు హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ. ఇది పళ్ళు, ఇంకా బ్లౌజ్ అయితే ప్లెయిన్గా వచ్చింది. బార్డర్స్ వచ్చేసి ఇవి నార్మల్ శారీసే, అంటే ప్యూర్ పట్టుయే, అంత హెవీ రేంజ్ అయితే కాదు. నాకైతే అన్నిటికీ ప్రైజెస్ గుర్తుకు లేవు. మీకు ఏదైనా నచ్చితే నాకు కామెంట్ చేస్తే నేను వాళ్ళకి ప్రైజ్ అడిగేసి చెప్తాను మీకు. వీళ్ళ దగ్గర ఫ్యాన్సీ శారీస్ కన్నా పట్టు చీరలు అయితే బాగున్నాయి, ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి. ఇది వెంకటగిరి పట్టు, చిన్న గ్యాప్ బార్డర్స్ వచ్చినాయి చూడండి. శారీస్ అయితే క్వాలిటీ కానీ క్లాత్ కానీ పట్టు అయితే చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర. ఆగమ్మా.
ఒకటి ప్యూర్ సిల్క్ ఒకటి చూపి.
చూపిస్తాను చూపిస్తాను మీకు
ఇది వచ్చేసి పోచంపల్లి స్టైల్లో అనమాట శారీ.
అన్ని మోడల్కి ఒకటి, అన్ని వేయకు, ఒక్కటే మోడల్కి ఒకటి.
అదే అంటున్నా. మీరు మోడల్ బట్ ఇప్పుడు ఇదొక మోడల్ వేసాను, అదొక, ఇవంతా మన దగ్గర మోడల్స్ ఇవన్నీ కూడా చూపిస్తాను.
ఆ మోడల్లో చూపి అన్నప్పుడే చూపి నువ్వు, ఎందుకంటే నువ్వు అన్ని వేయకు, ఇబ్బంది పడకు.
బార్డర్స్ చూడండి, పికాక్ వచ్చింది.
ఇబ్బంది ఏం లేదంటే
ప్యూర్ సిల్క్ ఒకటే, ఎన్ని దగ్గర ఎన్ని మోడల్స్ ఉన్నాయో కులానికి ఒకటే.